హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో అనుబంధాలు కథ విందాం. ఒక స్వర్ణకారుడి మరణంతో అతని కుటుంబం తీవ్ర ఇబ్బందుల్లో ఉంది. తినటానికి కూడా తిండి లేని పరిస్థితులు వచ్చాయి. అలాంటి పరిస్థితుల్లో అతని భార్య తన కొడుక్కి ఒక హారాన్నిచ్చి, నాయనా, దీన్ని మీ మామయ్య దుకాణానికి తీసుకెళ్ళు. ఈ హారాన్ని అమ్మి మనకు కొంత డబ్బు ఇవ్వమని మీ మామయ్యకి చెప్పు అంది. కొడుకు ఆ హారాన్ని తీసుకుని మామయ్య దుకాణానికి వెళ్ళాడు. మామయ్య ఆ హారాన్ని చూసి, నాయనా, ప్రస్తుతం మార్కెట్ బాగా మందగించింది. కొంతకాలం తర్వాత అమ్మితే మంచి ధర వస్తుందని అమ్మకు చెప్పు అని చెప్పి కొంత డబ్బు ఇచ్చి, రేపటి నుంచి నువ్వు నాతో పాటు దుకాణంలో వచ్చి కూర్చో అని చెప్పాడు. మరుసటి రోజు నుంచి ఆ కుర్రాడు ప్రతిరోజు దుకాణానికి వెళ్ళడం మొదలుపెట్టాడు. అక్కడ వజ్రాలు రత్నాలను ఎలా పరీక్షించాలో నేర్చుకోవడం ప్రారంభించాడు. త్వరలోనే అతను వజ్రాల నాణ్యతను పరీక్షించడంలో అనుభవం గడించాడు. అక్కడ ప్రాంతాల్లోని ప్రజలు తమ వజ్రాలను పరీక్షించుకోవడానికి ఆ దుకాణానికే వచ్చేవారు. ఒకరోజు మేనమామ, అమ్మ హారాన్ని ఇప్పుడు తీసుకురా, ఇప్పుడు మార్కెట్ బాగుందని చెప్పు, నీకు మంచి ధర వస్తుంది అన్నాడు. అతను ఇంటికి వెళ్ళి వాళ్ళమ్మ దగ్గర నుంచి ఆ హారాన్ని తీసుకుని తనే స్వయంగా పరీక్షిస్తే అది నకిలీదని తేలింది. తన మావయ్య గొప్ప అనుభవశాలైనప్పటికీ వారికి ఈ విషయం ఎందుకు తెలియజేయలేదు అని ఆశ్చర్యపోయాడు. అతను హారాన్ని ఇంట్లోనే వదిలేసి తిరిగి దుకాణానికి వెళ్ళాడు. అతన్ని చూసి వాళ్ల మావయ్య, ఏం నాయనా హారం తీసుకురాలేదా అని అడిగాడు. మావయ్య, అది నకిలీదని మీకు తెలుసు, అయినా మీరు ఆ విషయాన్ని ఎందుకు దాచారు నా దగ్గర అని అడిగాడు. దానికి వాళ్ల మావయ్య అన్నారు, నువ్వు నాకు హారాన్ని ఇచ్చిన వెంటనే అది నకిలీదని తెలిసినా నువ్వు కష్టాల్లో ఉన్నందువల్లే నేను నిన్ను మోసం చేయడానికి ఆ విషయం చెప్పానని అనుకుంటావు. ఈరోజు నీకు అవి పరీక్షించే జ్ఞానం ఉంది కనుక నిజం నీకు తెలిసింది. ఆ సమయంలో నిజం మాట్లాడినా మన అనుబంధాలు దెబ్బతినుండేవి. కావాలనే నేను అబద్ధం చెప్పాను అని అనుకునేవాడివి అని అన్నాడు. ఈ కథలో నీతి ఏంటంటే, జ్ఞానం లేనప్పుడు మనం ఆలోచించేది, ఈ ప్రపంచంలో చూసేది ప్రతిదీ తప్పులానే అనిపిస్తుంది. దానివల్ల మన అనుబంధాలు దెబ్బతింటాయి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.